పురస్కరించుకుని వారు GST జెన్ టూ ఏదైతే వారు ప్రకటించారో అది దేశంలో ఉన్నటువంటి పేదలకి మరియు మధ్యతరగతి వారికి చాలా మంచి చేకూర్చేటువంటి అంశంగా మనం అందరం కూడా గమనించాలి. ఇవాళ GST వ్యవస్థ ఏదైతే ఉందో ఇంతకుముందు నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిదిగా ఉన్నటువంటి GST స్లాబ్ని ఇవాళ సరళీకృతం చేస్తూ రెండు స్లాబుల్లో అంటే ఐదు, పద్దెనిమిది స్లాబుల్లోకి వారు తీసుకురావడం జరిగింది. దీని మాధ్యమంగా దేశంలో ఇన్ఫ్లేషన్ తగ్గడం మాత్రమే కాకుండా ప్రజల మీద ఏదైతే ధరల యొక్క భారం పడుతున్నది అని చెప్పి భావిస్తున్నారో అవన్నీ కూడా తగ్గి ఇవాళ ప్రజలకి ఉపశమనం కలిగించేటువంటి విషయంగా మనం భావించాలి. ప్రధానంగా వ్యవసాయ రంగానికి వారు రైతులు వాడేటువంటి మిషనరీ ఏదైతే ఉందో దాని మీద ధరలు తగ్గుతాయి. అదేవిధంగా చేనేత రంగానికి సంబంధించి ఈ నూలు పోగు ఏదైతే ఉందో వారికి ఇచ్చేది దాని మీద కూడా ఇవాళ GST తగ్గించి ఐదు శాతానికి తీసుకుని వచ్చి బట్టల్ని అందరికీ కూడా చేరువ చేయడం జరిగింది. దీనికి తోడు సోలార్కి సంబంధించి వాటికి కావాల్సినటువంటి స్పేర్ పార్ట్స్ కావచ్చు, ఎక్విప్మెంట్ కావచ్చు, దాన్ని కూడా తగ్గించి ఇవాళ విద్యుత్తును కూడా మధ్యతరగతి ప్రజలకి, పేదలకి కూడా మోడీ గారు చేరువ చేయడం జరిగింది. దీంతో పాటుగా మందులు ఇంతకు ముందే జన ఔషధి కేంద్రాలు ప్రవేశపెట్టి మందులు అందరికీ అందుబాటులో తీసుకుని వచ్చారు. అయితే భారతదేశాన్ని ఫార్మసీ ఆఫ్ the world అని అందరూ ప్రశంసిస్తున్నటువంటి సందర్భంలో దగ్గర దగ్గర ముప్పై ఆరు రకాల మందుల మీద GST ఏదై ఏదైతే ఉన్నదో రద్దు చేయడం మాధ్యమంగా వైద్యాన్ని కూడా ప్రజలకి చేరువ చేసినటువంటి నేపథ్యం. దీనికి తోడుగా ఇన్సూరెన్స్ మీద ఇవాళ GST తొలగించి ఇవాళ పేదల జీవితాలకి భద్రత కల్పించినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. కనుక ఈ రకంగా మంచి నిర్ణయాలు తీసుకుని దేశంలో ఉన్నటువంటి పేదలు మరియు మధ్యతరగతి వారు, సాధారణంగా మధ్యతరగతి వారు మాకు ఏ ప్రభుత్వం కూడా మంచి చేకూర్చదు అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాల వల్ల ఇవాళ మధ్యతరగతి వారికి కూడా మంచి చేకూరేటువంటి అవకాశం ఉన్నది. కనుక నవరాత్రుల సందర్భంగా అంతటి మంచి నిర్ణయాలు తీసుకుని దేశంలో ఉన్నటువంటి ప్రజలకి సేవను అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఎప్పుడూ కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, దీర్ఘ ఆయురారోగ్యాలతోటి వారు ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.